కూటమి ప్రభుత్వ పనితీరు, యువతకు కల్పిస్తున్న ఉపాధి, ఉద్యోగ నియామకాలు చూసి తనకు ఓటేయాలని పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజా కోరారు. ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని అంచెలంచెలుగా అమలు చేసేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని గుర్తు చేశారు. కృష్ణా జిల్లా పెడనలో నిర్వహించిన సమావేశంలో రాజా పాల్గొన్నారు.
ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఉన్న వ్యవస్థలన్నింటినీ పట్టాల మీద తీసుకొస్తూ, వనరులను సమీకరించుకుంటూ, రాజధానిని ఏర్పరచుకుంటూ ప్రాజెక్టులను పూర్తి చేసుకోవాలనే తాపత్రయంతో, తపనతో కూటమి ప్రభుత్వం పనిచేస్తున్నటువంటి సందర్భం. ఈ రోజున విద్యా విధానంలో సమూలమైన మార్పులు తీసుకురావటానికి, అదేవిధంగా ఎవరైతే నిరుద్యోగులుగా ఉన్నారో మెగా నోటిఫికేషన్ ద్వారా ఉద్యోగ అవకాశాలను కల్పించే దాంట్లో పరిశ్రమలను తీసుకొచ్చి ఏదైతే చెప్పామో ఎన్నికల మేనిఫెస్టోలో ఉద్యోగ అవకాశాలను కల్పించి నిరుద్యోగ యువకులకు ఉపాధి కల్పించే విషయంలో కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందంజ ఉంటుంది అని చెప్పి మనవి చేసుకుంటూ, సమస్యల పరిష్కారం కోసం అయితే కృషి చేస్తానని చెప్పి, మీలో ఒకటిగా ఉండటానికి ప్రయత్నిస్తానని చెప్పి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాను.